తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైన బతుకమ్మ సంబరాలు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గీతానగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గర్ల్స్ సిరిసిల్లలో ముందస్తు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శారద గారు మాట్లాడుతూ, మన తెలంగాణ ప్రాంతంలో ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకునే గొప్ప పండుగ ఈ బతుకమ్మ పండుగని, పువ్వులనే దేవతలుగా భావించే పూజించే గొప్ప పండుగని, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా డ్యాన్సులను చేస్తూ బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అనురాధ, జయంతి, స్వప్న, రామాదేవి, వైదేహి, అర్చన, మంజుల, రజని, వసంత, రేణుక, సిహెచ్ స్వప్న మరియు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణలో ఎంతో సాంప్రదాయబద్ధంగా ఎంతో ఇష్టంగా జరుపుకునేటువంటి గొప్ప పండగ ఈ బతుకమ్మ పండగ. ఇందులో చిన్నలు పెద్దలు అందరూ కలిసి ఆడుకునేటువంటి ఎంతో ఇష్టమైన పండగ మాకు అమ్మాయిలకు అందరికీ. అయితే ఈరోజు మా పాఠశాలలో పిల్లలందరూ కూడా అమ్మాయిలు ముఖ్యంగా బతుకమ్మలు అంటే బతుకమ్మలు పేర్చి వారే స్వతహాగా తయారు చేసినారు. మరి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా మరి బతుకమ్మను ఆడుకున్నారు పిల్లలు. మరి ఇందులో చిన్న చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళు వరకు మేము కూడా టీచర్స్ అందరం కూడా దీంట్లో పాల్గొన్నాము. మరి ఇది మాకందరికీ చాలా ప్రీతిపాత్రమైనటువంటి పండగ. ఈరోజు మా పాఠశాలలో అయితే చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మన తెలంగాణ ప్రాంతంలో ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకునేటువంటి గొప్ప పండగ ఈ బతుకమ్మ పండగ. అయితే పువ్వులనే దేవతలుగా భావించి పూజిస్తూ మరి జరుపుకునేటువంటి పండగనే బతుకమ్మ పండగ. ఈ పండగ సందర్భంగా మరి చిన్నపిల్లల కానుంచి పెద్దవాళ్ళందరూ కూడా మహిళలందరూ ఇష్టపడి జరుపుకునేటువంటి గొప్ప అయిన చాలా ఇష్టమైన పండగ మాకు. అందుకే ఈరోజు మా పాఠశాలలో జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ సిరిసిల్లలో మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలందరూ కూడా పువ్వులను తీసుకువచ్చి మరి బతుకమ్మలను పేర్చి ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా పాటలకి డ్యాన్సులు చేస్తూ మరి బతుకమ్మ పండుగను జరుపుకోవడం జరిగింది.